వాజపేయి జీవితాన్ని యువత ఆదర్శంగా తీసుకోవాలని కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ అన్నారు. ఆయన ఎంతో పారదర్శకంగా పాలన సాగించారన్నారు. నాంపల్లి బీజేపీ కార్యాలయంలో వాజ్పేయి జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఆయన చిత్రపటానికి బీజేపీ నేతలు నివాళులర్పించారు. ఈ సందర్భంగా దేశానికి వాజ్పేయి చేసిన సేవల్ని గుర్తు చేసుకున్నారు. అంబేద్కర్ని అడుగడుగునా Congress మోసం చేస్తూ వచ్చిందని నేతలు మండిపడ్డారు.
సెవెంటీ ఎంఎం సినిమాలు, గ్రాఫిక్ సినిమాలు చూపెట్టి ఏ విధంగా ప్రజలు మభ్యపెడుతారో ఇలా తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా Congress పార్టీ యొక్క ఆలోచన విధానం మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగుతున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. కానీ దానికి భిన్నంగా ఈ రోజు అబద్ధాలు ఆడుతూ, లేనిపోని అబద్ధాలు సృష్టిస్తూ, అబద్ధాలు ప్రచారం చేయడంలో ఆస్కార్ కంటే పెద్దవాడు ఉంటే ఇచ్చా ఇవ్వాల్సింది Congress పార్టీకి. అడగడుగునా బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానించింది Congress పార్టీ. బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇలా అంబేద్కర్ను రెండుసార్లు ఎన్నికలు ఓడగొట్టింది Congress పార్టీ. ఇరవై ఒక్క మందికి భారతరత్న ఇచ్చారు, నెహ్రూకి ఇచ్చుకున్నారు, ఇందిరాగాంధీకి ఇచ్చుకున్నారు తప్ప ఏ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్కు భారతరత్న ఇవ్వాలని చెప్పి ఏ నోవాడు కూడా ఆలోచించని పార్టీ Congress పార్టీ. ఇలా కనీసము సెంట్రల్ హాల్లో అంబేద్కర్ గారి చిత్రపటం పెట్టకుండా అవమానించింది Congress పార్టీ. Congress పార్టీ ఈరోజు అంబేద్కర్ గారిని అవమానించింది కాబట్టి రెండు వేల పద్నాలుగులో Congress పార్టీ కేవలం నలభై నాలుగు సీట్లకు మాత్రమే పరిమితమైంది. దళిత జాతి, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు ఇవి కూడా Congress పార్టీకి మద్దతు తెలకపోవడం వల్లనే రెండు వేల పద్నాలుగులో Congress పార్టీ నలభై నాలుగు సీట్ల పరిమితమైంది. రెండు వేల పంతొమ్మిదిలో Congress పార్టీ యాభై రెండు సీట్ల పరిమితమైంది. ఇవాళ మొన్న మొన్న తొంభై తొమ్మిది సీట్ల మాత్రమే పరిమితమైంది. ఇలా Congress పార్టీ దాని గురించి గుణపాఠం నేర్చుకోకుండా తిరిగి భారతీయ జనతా పార్టీని దళితులకు వ్యతిరేకమైన ముద్ర వేయడానికి ప్రయత్నం చేయడం చాలా సిగ్గు చేయడం వల్ల వాళ్ళ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కానీ, గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రభుత్వం కానీ.
భారత ప్రభుత్వం తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున, రాష్ట్ర ప్రభుత్వాల తరఫున, అనేక సామాజిక సంస్థల తరఫున కూడా ఈ జన్మ శతాబ్ది ఉత్సవాలు ఈ రోజు నుంచి వచ్చే సంవత్సరము డిసెంబర్ ఇరవై ఐదు వరకు కూడా మరి కొనసాగించాలని పార్టీ నిర్ణయించడం జరిగింది. ఈ సందర్భంగా పెద్దలు అనేక విషయాలు మాట్లాడారు. ఈనాటి రాజకీయ నాయకులకు, ముఖ్యంగా యువకులకు వాజ్పేయి గారి జీవితము ఎంతో ఆదర్శమైనటువంటి జీవితం. వారు మరి జనసంఘంలో ఉన్నప్పుడు కానీ నవయువ సామ్రాట్గా, యువ హృదయ సామ్రాట్గా ఆయన పేరు తెచ్చుకున్నారు దేశంలో. వాజ్పేయి గారు మీటింగ్ పెడుతున్నారంటే బస్సులు లేకపోతే వెహికల్స్ పెట్టాల్సిన అవసరం లేదు.
వేలాది మంది ప్రజలు స్వచ్ఛందంగా వాజపేయి గారు ఉపన్యాసం వినడం కోసం దేశంలో ఏ మూలకెళ్ళినా కూడా వచ్చేటువంటి వాళ్ళు. అటువంటి గొప్ప నాయకుడు, ఆదర్శమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. మనకు తెలుసు.
వాజ్పేయి గారు అందించినటువంటి మనకైతే రాజకీయ వారసత్వం ఉందో ఆ వారసత్వాన్ని ఎంటిపెట్టుకొని వారు మరి భారతీయ జనతా పార్టీని, ఇద్దరు ఎంపీలు ఉన్న పార్టీని ఒక అతిపెద్ద పార్టీగానే కొనసాగడమే కాకుండా ఇవాళ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా మారడం, మూడు పర్యాయాలు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అధికారులకు రావడం అంటే ఇది ఒక చరిత్ర. ఈ దేశంలో అది మోదీ గారికే సాధ్యమైంది, అది వాజ్పేయి గారికి కూడా మరి ఏ రకంగా సాధ్యమైందో. కాబట్టి మనము ఇవాళ నరేంద్ర మోడీ గారు వారు ఆశిస్తూ ఉన్నారు ఒక్క లక్ష మంది యువత రాజకీయాలకు రావాలి కొత్తగా. ఎందుకంటే ఈ ఆధునిక ప్రపంచంలో భారతదేశాన్ని ఒక శక్తివంతమైనటువంటి ఆత్మ నిర్భర్ భారత్గా తీర్చిదిద్దాలంటే యువత అవసరం అని చెప్పి ఆ దిశలో వాజ్పేయి గారు ఏదైతే రాజకీయాలు వారు నేర్పారో నైతిక విలువలతో అటువంటి రాజకీయాలు మరి ఇవాళ మరి కుటుంబ ప్రమేయం లేకుండా, వారసత్వ రాజకీయాలు కాకుండా, అవినీతికి ఆమడ దూరంగా ఉండేటువంటి ఈ సంతుష్టికర రాజకీయాలకు స్వస్తి పలికి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.